శ్రీకళ డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యకాలంలో ప్రకాశం జిల్లాలో వేంచే అద్దంకి పట్టణము సమీపంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయాన్ని మేము సందర్శించడం జరిగింది. సందర్శించేదానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్య ఆ ఆలయాన్ని శిలలతో నిర్మాణం చేశారని తెలిసింది. మహాకుంభాభిషేకం కూడా చేశారని తెలిసి మేము అప్పుడప్పుడు అక్కడికి వెళ్తూ ఉంటాం. ఆ స్వామిని దర్శించ దర్శిద్దామని చెప్పేసి బయలుదేరడం జరిగింది. స్వామివారి ఆలయ మహాక్షేత్రంలోకి వెళ్ళబోయే ముందు ప్రాంగణంలో శ్రీ మహాగణపతి సరస్వతీ దేవితో కూడుకున్నటువంటి ముప్పై అడుగులు ఎత్తుగలిగినటువంటి స్వామివారి ఒంటి వాహనముతో స్వామివారు సుమారుగా నూట నలభై నూట నలభై అడుగుల ఎత్తుగలిగినటువంటి దేవాలయమును స్వామివారిని ఇక్కడ దర్శించుకొని దారిలో ఉన్నటువంటి పార్థసారథి మందిరము అనగా కృష్ణ మందిరాన్ని కూడా దర్శించుకోవడం జరిగింది. ఈ దేవాలయంలో కృష్ణ మందిరంలో శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలా వినోదములు, అలాగే స్వామివారు అనేక రూపాలతో దర్శనమిచ్చేటటువంటి విధానములు, స్వామివారు గోపాలకుడుగా ప్రధానమూర్తిగా దర్శనమిస్తూ గర్భాలయంలో వేంచేసి ఉండడం జరిగింది. ఈ ప్రాంగణంలో కూడా దశావతార మూర్తులను విశేషంగా సుధాశిల్ప రూపంలో ఇక్కడ నిర్మాణం చేసి ఉన్నారు. చూసేదానికి కూడా ఎంతో చూడముచ్చటగా అందంగా ఈ సుధాశిల్పాలన్నీ కూడా సిమెంట్ విగ్రహాల రూపంలో దశావతారములను నిర్మాణం చేసి ఉన్నారు. అలాగే శ్రీకృష్ణ భగవానుడి యొక్క జనన విశేషాలు, కంసుణ్ణి చంపడము, వసుదేవుడు యొక్క కొలువులో ఆయన జీవనం సాగించడము, యశోదాదేవి దగ్గర జన్మించడము, తర్వాత రాక్షసులను అంతం చేయడం, ఇలాగే అనేక సుధాశిల్పాలను మనం ఈ ప్రాంగణంలో దర్శించుకోవచ్చు. అలాగే స్వామివారి యొక్క సుందర రూప దేవాలయం, రాజగోపురములతోటి ఐదు అంతస్తులు కలిగినటువంటి రాజగోపురంతో నిర్మాణం చేయబడి ఉంటుంది. ఈ ప్రాంగణం అంతా కూడా, ఈ క్షేత్ర ప్రాంగణం అంతా కూడా వివిధ రకాలైనటువంటి సముదాయములతో, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క కార్యాలయాలతో, అలాగే ఈ క్షేత్ర ప్రధానమూర్తి అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య దేవాలయం కూడా కొండ మీద ఉంటుంది. సాయినాథుడి యొక్క దేవాలయం కూడా ఈ ప్రాంగణంలోనే, ఈ క్షేత్ర ప్రాంగణంలోనే ఉంటుంది. అలాగే వివిధ కులాలకు సంబంధించినటువంటి అనేక రకములైనటువంటి సత్రాలు కూడా ఈ ప్రాంగణంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. అనేక ప్రాంగణాల్లో కూడా నిత్య అన్నదాన సత్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, చక్కగా స్వామివారి దేవాలయం శిలాశిల్పముతోటి అత్యంత వైభవంగా నిర్మాణం చేశారు. ఈ సింగరకొండలో ఆంజనేయ స్వామి వారు కొలువు తీరి ఉన్నారు అని చెప్పేసి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. సీతమ్మ జాడ తెలుసుకోవడానికి వెళుతూ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు దక్షిణం కూడా ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి ఇక్కడ సేద తీరారు అని చెబుతారు. ఒకానొక సమయంలో కొండ మీద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయంలో ఒక మహాభక్తుడు తాతాచార్యులు అనేటటువంటి వారు పూజా కార్యక్రమాలు చేస్తూ ఉండగా కొండ కిందన ఎవరో ఒక మహాభక్తుడు ఆంజనేయ స్వామి వారికి హారతి ఇస్తున్నట్లుగా ఆయనకి కనిపించింది. ఆయన పరుగు పరుగున కిందకు వచ్చి చూడడంతో అక్కడ మనుషులు ఎవరు లేరు. ఆంజనేయ స్వామి వారి విగ్రహం మాత్రమే ఉండడం చూసి స్వామివారు ఇక్కడ వెలిశారు అని తలంచుకొని ఆయన ఆ దేవాలయ సన్నిధానంలో అనేక రకాలముగా ధూపదీప నైవేద్యాలను ఏర్పాట్లు చేశారని, అలాగే ఒకానొక దేవరాయలు అనబడేటటువంటి మహారాజు ఈ యొక్క దేవాలయ పోషణను చేశారని ఇక్కడ పెద్దలు చెబుతూ ఉంటారు. దేవాలయం ఈ మధ్యకాలంలో, ఇదివరకు సిమెంటు కట్టుబడి ఉండేది, ఈ మధ్యకాలంలో అది మొత్తం కూడా రిమూవ్ చేసేసి చక్కగా శిలాశిల్పంతో దేవాలయాన్ని నిర్మాణం చేశారు. చూసేదానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ స్వామివారి సన్నిధానంలోనే భక్తాంజనేయ స్వామివారి యొక్క దివ్యమూర్తిని కూడా మనం దర్శించుకోవచ్చు. దక్షిణం వైపున, తూర్పు వైపున ఒక గాలి గోపురము, అలాగే పడమటి వైపున ఒక గాలిగోపురము, ఉత్తరం వైపున గాలిగోపురము, నాలుగు వైపులా కూడా గాలిగోపురాలు కూడా ఉండడాన్ని మనం దర్శించుకోవచ్చు. దేవాలయానికి తూర్పు భాగంలో పెద్ద కోనేరు ఉంటుంది. ఈశాన్య భాగంలో యాగశాల ఉంటుంది. యాగశాలలో కూడా అనేక రకములైనటువంటి పూజా కార్యక్రమాలు, యజ్ఞ కార్యక్రమాలను కూడా అక్కడ ఉన్నటువంటి వేద పండితులు నిర్వహించడం మేము చూశాము. వాళ్ళ మంత్రోచ్చారణలు కూడా ఎంతో చక్కగా ఉన్నాయి. మీరు కూడా అద్దంకి ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు తప్పకుండా శ్రీ సింగరకొండ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుంటారని, అలాగే మీరందరూ కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులవుతారని ఈ వీడియోను మీకోసరంగా ప్రసారం చేస్తూ ఉన్నాం. స్వామివారి యొక్క ధ్వజస్తంభం, రాజగోపురం, రాజగోపురం మీద పతాకం చూడముచ్చటగా ఉంటాయి. భక్తులు ఈ ధ్వజస్తంభాన్ని నమస్కారం చేసుకున్నంత మాత్రానే వారికి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెబుతూ ఉంటారు. ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు కూడా ఎంతో వైభవంగా కార్యకర్తలను అందరినీ కూడా ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిత్య ధూపదీప నైవేద్యాలను ఏర్పాటు చేస్తూ నిత్య పూజా కైంకర్యములను కూడా అర్చకుల చేత చేయిస్తూ భక్తులకు సంపూర్ణమైనటువంటి అవకాశాలను కల్పిస్తూ ఇక్కడ ఉండేదానికి తగినటువంటి రూములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఆ వైపు వెళ్ళినప్పుడు తప్పకుండా స్వామివారిని దర్శిస్తారని మీ అందరికీ, మా అందరికీ, మనందరికీ స్వామివారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని ప్రార్థిస్తున్నాము.